మిక్స్ ఆలూ చనా మసాలా ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని 6 గంటలు నానబెట్టుకున్న పచ్చ శనగలు, మామూలు శనగలు, కొన్ని బఠానీలు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 7-8 విజిల్లు వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక పొయ్యి మీద దీని మసాలా కోసం ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె, దంచిన అల్లం ఎల్లిగడ్డ ముద్ద, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లగా అయినాక మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయిందేమో ఒకసారి చూసుకొని ఇవి గింజలు ఉడికినాయేమో ఒకసారి చూసుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత పక్కన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం దంచిన ఎల్లిపాయ ముద్ద, కొన్ని ఉల్లిగడ్డలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకొని అవి మంచిగా కలిపి దీనికి కూరకు తగినంత కారం, ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా పొడి ఇవన్నీ ఒక 2 నిమిషాలు మంచిగా కలిపి ఫ్రై చేసుకొని కొంచెం ఆలుగడ్డ గోలిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మూత తీసి మళ్ళీ ఆలుగడ్డ ఉడికిందేమో ఒకసారి కలిపి చూసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్న వేసుకొని తర్వాత మనం ఉడికించుకున్న గింజలు, మనం రెడీ చేసుకున్న పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఒక 2 గ్లాసుల నీళ్ళు పడతాయి. 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పైన కొత్తిమీర వేసుకొని ఒక్క ఉడుకు రాగానే బంద్ చేస్తే ఆలూ చనా మసాలా రెడీ. ఇది చపాతీకి, పూరికి చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.